నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మనం ఒక Integrated Farm అంటే సమీకృత వ్యవసాయం చేస్తున్న ఒక వ్యవసాయ క్షేత్రం వద్ద ఉన్నాం. మనతో పాటు ఈ వ్యవసాయ క్షేత్రాన్ని నడుపుతున్నటువంటి రైతు Kalimicherla Vijay గారు ఉన్నారు. వాళ్ళు వృత్తిరీత్యా Charted Accountant, సిఏగా హైదరాబాద్లో పనిచేస్తూ ఉన్నారు. అయినా కూడా వ్యవసాయం మీద అభిమానంతో ఇక్కడ మనం ఉన్న ఈ చోట నాలుగు ఎకరాల్లో అనేక రకాల పంటలు, అనేక రకాల జీవాలు కూడా వాళ్ళు పెంచుతూ ఉన్నారు. వారితో పాటు లోపలికి వెళ్ళి వాళ్ళు ఏమేం పెంచుతున్నారనే పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ వ్యవసాయ క్షేత్రం గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత నాగర్ కర్నూలు జిల్లాలోని Kalwakurthy పట్టణానికి సమీపంగా ఉన్న కొట్ర గ్రామంలో ఉంది. ఈ కొట్ర గ్రామం ఇది వెల్దండ మండల పరిధిలోకి వస్తుంది. వ్యవసాయ క్షేత్రం అంతా కూడా ఇక్కడే ఉంది. Vijay గారి స్వస్థలం వచ్చేసి బొమ్మరాజుపల్లి గ్రామం, ఊర్కొండ మండలంలో, ఇదే నాగర్ కర్నూలు జిల్లా పరిధిలో ఉంటుంది. లోపలికి వెళ్ళి వారితో పాటు ఈ వ్యవసాయ క్షేత్రాన్ని అంతా చూసే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
Thank you very much. నమస్తే.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు పూర్తిగా?
ట్వంటీ వన్ ఏప్రిల్లో ఈ ల్యాండ్ కొనడం జరిగింది.
ఆహా, రెండు వేల ఇరవై ఒకటిలో
కొని దాదాపు టూ ఇయర్స్ అవుతా ఉంది ఇది స్టార్ట్ చేసి.
టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ అవుతుంది కానీ అనేక రకాల అంటే దాదాపు నలభై నలభై ఐదు రకాల పంటలు సాగు చేస్తున్నారు.
ఏ యాక్చువల్గా నేను ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఇది కొనడం జరిగింది. ఓ బార్డర్ చెట్లు పెట్టి అట్లా ఏదైనా చేద్దామని.
ఓకే.
తర్వాత ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది కదా అని చెప్పి నేను ఇన్వెస్ట్మెంట్ నేటివ్ ప్లేస్లో ఇంత ల్యాండ్ ఉండాలని నేను కొనడం జరిగింది. ఇది
ఆహా, మీరు వృత్తిరీత్యా Charted Accountant అని చెప్పారు.
నేను chartered accountant, practising chartered accountant, హైదరాబాద్లోనే నేను స్థిరపడ్డాను.
Okay, హైదరాబాద్లో. ఆహాహా. సో ఇక్కడ మాత్రం మొత్తం సమీకృత వ్యవసాయం చేస్తున్నారని చెప్పారు.
స సమీకృత వ్యవసాయము.
లోపలికి వెళ్ళి చూద్దామా ఒకసారి మీ ఫామ్ అంతా అసలు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయనేది చూసేద్దాం.
యా, చాలా సంతోషం. Please come. Thank you.
మొత్తం నాలుగు ఎకరాలు అండి ఇది వ్యవసాయ క్షేత్రం.
ఎస్ అండి, నాలుగు
నాలుగు ఎకరాలు ఉన్నది. ఇప్పుడు ఇందులో మనం ఉన్నదంతా కూడా ఇక్కడ శ్రీగంధం ఇవి పెంచుతున్నట్టున్నారు.
రెండు ఎకరాల్లో వచ్చేసి శ్రీగంధం. ఇక్కడ మీరు చూస్తే శ్రీగంధము, ఇందులో మధ్యలో అన్ని చెప్పినట్టుగా అన్ని రకాల పండ్ల చెట్లు పండ్ల చెట్లు
శ్రీగంధం ఇదంతా కూడా అన్ని రకాల పండ్ల చెట్లు. ఏమేమి ఉన్నాయి పండ్ల చెట్లు అంటే రకరకాలు?
సీతాఫలం ఒక త్రీ హండ్రెడ్ ఉందండి,
సీతాఫల్ మూడు వందల చెట్లు
మూడు వందల చెట్లు. సీతాఫలం రెండు రకాలు ఇందులో, బాలానగరి అండ్ ఎన్ఎంకే గోల్డ్.
కొని
శ్రీగంధం వేసేసి టూ టూ ఇయర్స్ అవుతుంది దాదాపుగా.
రెండు సంవత్సరాలు.
లైన్ టు లైన్ వచ్చేసి టెన్ ఫీట్ వదిలాము. ప్లాంట్ టు ప్లాంట్ వచ్చేసి దాదాపు ఎయిట్ ఫీట్ ఉందండి.
మళ్ళీ వీటికి సపోర్ట్ ప్లాంట్ కూడా వేసుకున్నట్టున్నారు కదా?
ఎస్ ఎస్ ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే శ్రీగంధము డిపెండెంట్ ప్లాంట్, మీకు తెలుసు అది.
అవును అవును.
లైఫ్ లాంగ్ సపోర్ట్ ఇచ్చేది సర్వీ.
సర్వీ
సర్వీ వచ్చేసి మనం రేపు పొద్దున ఇది కట్ చేస్తే మనకు సెంటరింగ్ కానీ నెక్స్ట్ ఇన్కమే, అది కూడా మేజర్గా వాడేది సెంటరింగ్ వాడతారు.
సర్వీ కూడా ఎంతో కొంత ఇన్కమే. అవును. శ్రీగంధం ఎన్ని చెట్లు ఉన్నాయి మొత్తం ఇందులో?
శ్రీగంధం వెయ్యి మొక్కలు ఉన్నాయి మనకు, వెయ్యి ఉన్నాయి.
శ్రీగంధం వెయ్యి ఉన్నాయి, సీతాఫల్ మూడు వందలు. తర్వాత జామ కూడా వేసుకున్నాం అన్నారు.
జామ రెండు రకాలు, మన తైవాన్ పింక్ హైబ్రిడ్ ఒకటి వేసాము. నెక్స్ట్ మన నార్మల్ లోకల్ జామ కూడా వేసాము. అదొక వన్ ఫిఫ్టీ, ఇదొక వన్ ఫిఫ్టీ దాకా ఉన్నాయి.
ఓకే, మూడు వందలు జామ ఉన్నాయి.
మ్యాంగో ఎనభై ఉంటాయి.
మ్యాంగో ఎనభై చెట్లు.
మ్యాంగో అన్ని రకాలు, దాదాపు ఒక పదహారు రకాల మ్యాంగో, ఒక్కొక్క లైన్ ఒకటి మన ఇంటి పర్పస్గా పెట్టుకున్నాం అవి.
Okay okay.
ఇవే కాకుండా దానిమ్మ, నిమ్మ, సంత్ర, ఖర్జూరు,
దానిమ్మ, నిమ్మ, సంత్రా, ఖర్జూరా పెట్టుకున్నారు.
ఏ చెప్పాలంటే ఇది నాకు నోటికి గుర్తు రావట్లేదు, కానీ ఇందులో లేని పండు లేదు, <clears throat> దాదాపుగా అన్నీ ఉన్నాయి.
అరటి చెట్లు కూడా పెట్టినట్టున్నారు.
ఒక అరటి చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు ఉన్నాయి, కాశ్మీరీ యాపిల్ ఒకటి తప్పించి <laughs> అన్నీ ఉన్నాయి.
ఈ వాతావరణంలో పెరిగే ప్రతి పంట కూడా వేసుకున్నారు.
ప్రతి పంట ఉంది. మన మన వాతావరణంలో పెరిగే ప్రతి పంట ఉంది. తమలపాకు ఒకటి లేదు, అది కూడా పెట్టాలా.
సో ఈ రెండు ఎకరాల్లోని ఇవన్నీ కూడా
ఇవన్నీ కూడా రెండు ఎకరాలలో అకామిడేట్ చేయడం జరిగింది.
మధ్యలో మళ్ళీ ఇందులోనే ఒక ఫామ్ పాండ్ కూడా తీసుకున్నట్టున్నారు.
ఒక చిన్న ఫామ్ పాండ్ ఎక్స్పెరిమెంటల్ బేసిస్ మీద చేసాము, కొరమీన్ వేద్దామని వేయడం కూడా జరిగింది. పెద్ద ఫామ్ పాండ్లో కూడా కొరమీన్ అయింది.
మొత్తం రెండు ఫామ్ పాండ్లు ఉన్నాయి నాలుగు ఎకరాలకి.
నాలుగు ఎకరాలకి రెండు ఫామ్ పాండ్లు, రెండిండ్లలో కూడా మనం చేపలు వేయడం జరిగింది కొరమీను.
ఓకే, ఎక్కడ అక్కడ ఆ మూలకు ఉన్నది అది.
ఆ పెద్ద ఫామ్ పాండ్లో వచ్చేసి ఒక రెండు వేల చేపలు వేసాము, చిన్న దాంట్లో ఒక ఐదు వందలు వేసాము.
ఆహా, ఆ ఫామ్ పాండ్ దగ్గరికి వెళ్ళి చేపలు చూసేద్దాం.
Yes sure.
ఇది ఫామ్ పాండ్.
ఎస్,
ఈ ఫామ్ పాండ్లో కొర్రమీను వేసుకున్నారా?
కొరమీన్ చేప రెండు వేల చేప వేసాము ఇందులో.
ఆహా, ఇట్లాంటి ఫామ్ పాండ్ ఇంకొకటి కూడా ఉన్నది మీకు, చిన్నది.
అది చిన్నది ఒకటి ఉంది.
ఇది పెద్దది. అంటే ఏం సైజు ఇది ఫామ్ పాండ్?
దీని మెజర్మెంట్ వచ్చేసి twenty meter by twenty meter,
ఎటు చూసుకున్నా ఇరవై మీటర్ల పొడవు,
డెప్త్ వచ్చేసి ట్వెల్వ్ ఫీట్, పన్నెండు ఫీట్ల లోతు.
పన్నెండు ఫీట్ల లోతు,
దీని కెపాసిటీ వచ్చేసి దాదాపు తొమ్మిది లక్షల లీటర్ల వాటర్ ఇందులో స్టోరేజ్ చేసుకోవచ్చు
తొమ్మిది లక్షల లీటర్ల వాటర్ ఇందులో స్టోరేజ్ చేసుకోవచ్చు.
యాజ్ పర్ the measurement.
Water కూడా ఇప్పుడు ఆల్రెడీ వస్తున్నాయి. నేను
ఇంకొంచెము ఇంకొకవేళ ఎక్కువ తక్కువ నింపినా కూడా దాదాపు పది లక్షల లీటర్లు we can maintain ఫుల్గా నింపుతాయి.
అంటే పై దాకా నింపుకుంటే పది లక్షల లీటర్ల వరకు.
కాకపోతే మేము ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు ఇచ్చిన లెవెల్ వరకే మేము నింపుతాం తొమ్మిది లక్షల లీటర్లు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఏదో బోర్డు కూడా పెట్టుకున్నారు. ఇది హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిందా ఏమో?
ఈఎస్ఎస్ డిస్టిక్ హార్టికల్చర్ అండ్ ఏమంటారు మన తెలంగాణ గవర్నమెంట్ యొక్క హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మనకు దీనికి సహాయం పొందున్నాము. దీనికి దీనికి వచ్చేసి మనకు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు మనకు సబ్సిడీ అందింది, గవర్నమెంట్ సహకారం అంది.
డెబ్బై ఐదు వేల రూపాయలు దీనికి.
యాజ్ పర్ the scheme మనకు డెబ్బై ఐదు వేలు వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి నాకు వన్ అండ్ హాఫ్ ఒక ఫిఫ్టీ థౌజండ్ దీని మెజర్మెంట్స్, అదేమంటారు దీన్ని డిగ్ చేయడము, మిగతా లేబర్ అవన్నీ కలిపి ఒక యాభై వేలు దాకా అయింది.
ఆహాహా,
సో డెబ్బై ఐదు ఈ కవరు టోటల్ కాస్ట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ దాకా అయింది.
ఈ కవరు ఇవన్నీ వేసుకోవడం హాఫ్ ఆఫ్ the amount పైనే గవర్నమెంట్ ఇచ్చింది.
హాఫ్ కంటే ఎక్కువనే వచ్చింది, seventy five seventy percent వచ్చింది.
Sixty percent seventy percent government ఇచ్చింది.
That is very helpful మనకి.
ఇందులో చేపలు పెంచుతున్నారు కదా, ఇది కొరమీను పెంచడమే ఫస్టా, అంతకుముందు ఏదైనా చేపలు పెంచిందా?
లేదు, అంతకంటే ముందు మేము ఎక్స్పెరిమెంటల్ బేసిస్ మీద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇచ్చిన చేపలు ఇందులో వేయడం జరిగింది.
ఆహాహా,
అప్పుడు ఆల్రెడీ మేము ఎంత రెండు వేల పైన చేపలు వేసాము,
ఏది నీలి విప్లవంలో భాగంగా చేప పిల్లల పంపిణీ జరుగుతుంది
చేప పిల్లలు వేసాము. అది చాలా అద్భుతంగా వచ్చింది మాకు గ్రోత్ ఇందులో వచ్చింది.
ఇందులో.
అది సక్సెస్ అయినాకనే మళ్ళీ కొరమీన్కి వెళ్ళాము మేము. కొరమీన్ ఏంటంటే మాకు ఎకనామికల్గా ఇంకా లాభం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొరమీన్ చేపేయడం జరిగింది. దాన్ని వేసుకొని దాదాపు ఐదు నెలలు అవుతుంది.
ఇప్పుడు కొరమీను వేసుకొని ఎన్నాళ్ళు అవుతుంది? ఐదు నెలలు అవుతుంది. ఇంతకుముందు కూడా దానా అవి వేస్తున్నారు కదా.
అవునవును, అది
ఓకే, అది ఎట్లా కనిపిస్తుంది గ్రోత్? ఇప్పుడంటే మనం వచ్చేవరకు లేట్ అయినట్టుంది ఈరోజు. బై
మేము వేసినప్పుడు చాలా ఎట్లా two mm three mm something ఉంది సైజు, చాలా చిన్న సైజు. ఇప్పుడు దాదాపు ఇంత అయింది.
ఆహాహా, బాగా పెరిగింది.
చెప్పాలంటే హాఫ్ కేజీ అబోవ్ అయినట్టున్నది.
ఓకే, ఇంకొక త్రీ ఫోర్ మంత్స్ పెంచాల్సిన అవసరం,
అంటే కో మేము వేసింది నాటు కొరమీను కాబట్టి మేము దాదాపు ఇది వన్ ఇయర్ ఉంచుదాం అనుకుంటున్నాం, తీయాలనుకుంటున్నాం.
వన్ ఇయర్ ఉంచి తర్వాత తీయాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు దీని మీద ఏమైనా ఇన్కమ్ తీసుకున్నారా? చేపల పెం పెం- పెంచడం ద్వారా?
ఫస్ట్ టర్మ్లో వచ్చిన దాంట్లో మేము అమ్మేసామండి. ఇక్కడ హోల్సేలర్ను పిలిచేసి ఇచ్చేసాము. మేము లాభం ముందంజడం జరిగింది.
ఆహాహా. ఓకే, ఇది ఫస్ట్ టైం వచ్చిన చేపలు.
ఫస్ట్ టైం వచ్చింది. అక్కడ అడ్వాంటేజ్ ఏం జరిగిందంటే మాకు ఫీడ్ ఏం కాస్ట్ లేకుండే, చేపలు కూడా ఫ్రీగా వచ్చినాయి.
ఆహా. ఉమ్. ఆహాహా.
సో దానివల్ల మాకు ఏం కాస్ట్ ఏం లేదు. ఎట్లాగో మేము డ్రిప్ వాటర్ నింపుతున్నాము, మాకు ఓన్లీ కాస్ట్ తౌడు కానీ ఇంకెప్పుడు అప్పుడప్పుడు అన్నం కూడా వేస్తుండే.
అవును.
ఏదో చాలా ఇన్ఫార్మల్గా పెంచినాం మేము <laughs> కొరమీను.
ఓకే, ఇది ఫస్ట్ ఆ తెల్ల చేపలు కాబట్టి. ఇప్పుడేమో ఈ కొరమీను
దీనికి సంబంధించి స్పెషల్ ఫీడ్ మేము తెప్పిస్తున్నాము.
ఫీడ్ తెప్పించి వేస్తున్నారు.
ఆ ఫీడ్ కన్సల్టెన్స్ కన్సల్టెంట్ ఉన్నాడు, ఆయన అబ్జర్వేషన్లో మేము చేస్తున్నాము.
ఓహోహో, ఓకే.
యాక్చువల్గా ఎగ్జాక్ట్ సైజ్ కూడా నేను చెప్పలేకపోతున్నాను, వేసిన తర్వాత మేము చెక్ చేయలేదు, మా బయ నుంచి పైనుంచి మానిటర్ చేయడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్. ఓకే.
ఒకసారి మళ్ళీ చెక్ చేస్తే exact size maybe half K G అబోనే ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఆహాహా. ఈ ఒక్క ఫామ్ పాండ్లోనేనా దాంట్లో కూడా పెంచుతున్నారా?
దాంట్లో కూడా ఫైవ్ హండ్రెడ్ కొరమీను చేపలు వేసాము, ఐదు వందలు వేసాము, ఇందులో రెండు వేలు వేసాము వేసాము.
అందులో కూడా ఐదు వందల కొరమీను వేసారు, రెండు వేలు ఇందులో వేసుకున్నారు. ఓకే, రెండు రకాల చేపలు అందులో ఇందులో కూడా పెంచుతున్నారు.
ఎస్,
సో చేపలు అనేది ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో ఒక భాగం.
ఒక భాగం.
ఓకే ఓకే, సరే మనం ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్కి వెళ్దాం.
Yes
డ్రాగన్ ఫ్రూట్ సాగు గురించి తెలుసుకుందాం.
yes please come.
ఇక్కడ కొరమీను చేపలు పెంచుతున్నారు, శ్రీగంధము, సీతాఫలము, జామ సాగు చేస్తున్నారు. దాంతోపాటుగా ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది కూడా మేజర్ పంటగా సాగు చేస్తున్నారు. ఎంత భూమిలో వేసుకున్నారండి ఈ డ్రాగన్ ఫ్రూట్?
ఈ డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి two acres.
Two acres,
Two ఏకర్స్లో మనము యాక్చువల్గా ఎకరాకి ఫైవ్ హండ్రెడ్ పిల్లర్స్ వస్తాయి,
తొమ్మిది వందల నాలుగు ఐదు వందల పోల్స్ పడతాయి,
పోల్స్ పడతాయి. కానీ నేను ఫోర్ ఫిఫ్టీ పోల్స్ వేసాము. సో నైన్ హండ్రెడ్ పోల్స్, దాదాపు టూ ఏకర్స్ అనుకోవచ్చు.
నాలుగు వందల యాభై, దాదాపు టూ ఏకర్స్, కొంచెం అటు ఇటుగా
ఒక్కొక్క ఒక్కొక్క పిల్లర్కి వచ్చేసి నాలుగు ప్లాంట్స్ కాబట్టి నాలుగు ప్లాంట్స్ కాబట్టి three thousand six hundred plants.
నాలుగు వైపులా నాలుగు మూడు వేల ఆరు వందలు. ఇది వేసుకుని ఎన్నాళ్ళు అవుతుంది డ్రాగన్ ఫ్రూట్ తోట పెట్టుకొని?
ఇది వేసేసి దాదాపు టూ ఇయర్స్ అవుతుంది.
Two years.
Two December వస్తే టూ ఇయర్స్ అవుతుంది.
Two year ఇప్పటి వరకు క్రాప్ తీసుకున్నారా ఏమైనా?
యా, నాకు యాక్చువల్గా చెప్పాలంటే ప్లాంటేషన్ స్టార్ట్ చేసిన ఫస్ట్ సిక్స్ మంత్స్లోనే దాదాపు ఒక టన్ వచ్చింది.
ఆహాహా.
అది నేను సేవ్ అంటే శాంప్లింగ్ అందరికీ నా వెల్విషర్స్కి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సెకండ్ ఇయర్ వచ్చేసి దాదాపు నాకు ఆరు నుంచి ఏడు టన్నుల వరకు వచ్చింది రెండు ఎకరాల మీద.
ఇది రెండు ఎకరాల మీద మంచి దిగుబడి తీసినారు, ఆరు నుంచి ఏడు టన్నులు.
లక్కీ ఎనఫ్ ఆరు టన్నులు అంటే మేము దాదా నేనేం చేశానంటే రేట్ హోల్సేలర్స్కి ఇవ్వకుండా డైరెక్ట్గా నేను కన్జ్యూమర్స్కే ఇచ్చేసాను.
ఉమ్. ఉమ్.
సోషల్ మీడియా ద్వారా,
అంటే మీకున్న పరిచయాలు సోషల్ మీడియా ద్వారానే.
సో పోర్టర్ ద్వారా బుక్ చేసి పంపించడం డైరెక్ట్గా.
ఆహాహా.
వాళ్ళు నా కేజీ నేను వన్ ఫిఫ్టీ అమ్మాను.
ఎట్లా అమ్మిండ్రు కేజీ? నూట యాభై రూపాయలు. దీని మీద మంచి డబ్బులు వచ్చినట్టున్నాయి మీకు
ఆరు టన్నులు అంటే లక్షన్నర టన్ను వేసుకున్నా కూడా దాదాపు తొమ్మిది లక్షల ఇన్కమ్ నాకు వచ్చింది అన్డౌటెడ్లీ.
దీని మీద. అంటే దీనికి ఇన్వెస్ట్మెంట్ ఎంత అయ్యింది పెట్టుబడి?
ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి నాకు ఎకరాకి ఒక ఆరు లక్షల వరకు అయింది.
ఎకరాకు ఆరు లక్షలు. ఏది పోల్స్ అయితే ఏంది, ప్లాంట్స్ అయితే ఏంది?
ఈ పోల్స్ ప్లస్ ఈ కట్టలేయడానికి లేబరు ప్లస్ డ్రిప్ వచ్చేసి గవర్నమెంట్ నుంచి వచ్చింది కాబట్టి అది ఇష్యూ లేదు, గవర్నమెంట్ నుంచి వచ్చింది ఇష్యూ.
డ్రిప్ గవర్నమెంట్ నుంచి వచ్చిందా? ఆహాహా. రెండు ఎకరాలకు కూడా
రెండు ఎకరాలకు కూడా డ్రిప్ సహాయం నాకు అందింది. దీని మెయిన్ చూజ్ చేసుకోవడానికి కారణము దీని లైఫ్ వచ్చేసి థర్టీ ఇయర్స్.
ముప్పై సంవత్సరాలు.
నేను చార్టెడ్ అకౌంటెంట్గా అక్కడ బిజీ ఉన్నప్పటికీ ఒకసారి పెడితే ఇది ఉంటుంది అనేది ఎగ్జాటిక్ ఫ్రూట్. ఇది ముఖ్య స్పెషాలిటీ ఏంటంటే నన్ను ఇంతకుముందు నా సర్కిల్లో CA Vijay అని పిలిచేవాళ్ళు, CA Vijay, ఇప్పుడు డ్రాగన్ విజయ్ అని కూడా అంటున్నారు. But I'm very happy for that also.
మంచి దిగుబడి వచ్చింది, మంచి లాభం తెచ్చిపెట్టింది, కొత్త గుర్తింపును కూడా తీసుకొచ్చింది.
గుర్తి ఖచ్చితంగా కొత్త గుర్తింపు తీసుకొచ్చింది. నేను వ్యవసాయంలో ఇంత గుర్తింపు ఉంటుందని నేను ఎప్పుడూ అనుకోలేదు.
ఓకే.
చాలా సాటిస్ఫాక్షన్, ఆత్మసంతృప్తి కూడా ఉంది. డ్రాగన్ ఫ్రూట్ అన్నది మెయిన్ మా భార్య ప్రతిభ, మా వైఫ్ ఆలోచన విధానం ఇది. ఆ తనకు వచ్చిన థాటే డ్రాగన్ ఏదో బాగుంది, తను యూట్యూబ్లో చూసి నాకు ఆమె సజెస్ట్ చేయడం జరిగింది.
ఆహా.
ఆ విధంగా నేను రీసెర్చ్ చేసి యూట్యూబ్ నాలెడ్జ్తోనే పెట్టడం జరిగింది.
కొంత భాగంలో మామిడి మొక్కలు, దీంట్లోనే మళ్ళీ కొన్ని అవకాడో కూడా పెట్టుకున్నట్టున్నారు.
ఎస్, అవకాడో మీకు తెలుసు కదా, చాలా వాల్యుబుల్ ఫ్రూట్ అది.
అవును,
కానీ మన వాతావరణంలో వస్తుందా లేదా ఆ ఎక్స్పెరిమెంటల్ బేసిస్ మీద ఒక పది పన్నెండు ప్లాంట్స్ వేసాము.
టెస్టింగ్ కోసము
కానీ గ్రోత్ అయితే మంచిగా ఉంది, ఇంకా అదేం కాయలేదు, రాయ కాస్త కానీ తెలియదు.
కాస్తే కానీ మనకు రిజల్ట్ తెలుస్తుంది.
సో that ఎందుకంటే నాలుగు ఎకరాలలో ఒక రైతు ఏం చేయొచ్చు అనేది నేను ఎక్స్పెరిమెంటల్ బేసిస్ మీద చేద్దాం అనుకున్నాను.
ఓకే.
మ్యాంగో విషయానికి వస్తే దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై రకాల ఈచ్ లైన్ వన్ వెరైటీ అనమాట.
ఆహా, ఒక్కొక్క వరుస ఒక్కొక్క
డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ చంద్రశేఖరరావు గారి అడ్వైస్తో నేను ఇది హై డెన్సిటీ ప్లాంటేషన్ చేయడం జరిగింది.
మొత్తం ఎనిమిది అడుగులు ఆరు అడుగుల దూరమే తీసుకున్నారు, తక్కువ తక్కువ దూరంలో బాగా పెరిగినాయి కొన్ని చెట్లు అయితే అయినా కూడా.
Yes yes high density plantation అక్కడక్కడ ఒక ఎయిటీ పర్సెంట్ బాగుంది, ఒక అక్కడక్కడ కొన్ని ఉన్నాయి.
కొన్ని చెట్లు చిన్నగా ఉన్నాయి.
ఎస్ ఎస్ దీన్ని టైం ప్రకారం ప్రూనింగ్ చేస్తూ ఉంటే చేయొచ్చు అని చెప్పి సార్ అడ్వైస్తోనే పెట్టాము. ఇది
ఆహాహా, వాళ్ళు విజిట్ చేస్తున్నారా అప్పుడప్పుడు?
రెగ్యులర్గా విజిట్ చేస్తున్నారు. ఈ చాలా మంచి సలహాలు సూచనలు, ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళకి ఇమీడియట్గా ఇమీడియట్గా నోటిఫై చేస్తున్నారు. మేము దాని మీద కరెక్టివ్ యాక్షన్ తీసుకుంటున్నాం.
షెడ్ దేనికోసం వేసుకున్నారు?
ఈ షెడ్ వచ్చేసి అన్ని రకాలుగా మనకి ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో భాగంగానే ఆవులు ఎంత విశిష్టమైనదో మనందరికీ తెలుసు.
అవును,
ఆవు పాలు కానీ ఎంత శ్రేష్టమైనది. అలా
ఆవులు కూడా ఇవి చాలా పొట్టిగా ఉన్నాయి. ఏ జాతి అండి బ్రీడు?
ఇది ఇది సాహివాల్.
షాయివాల్ అనేది బ్రీడ్.
యా యా మాకు ఇది ఒక గోశాల నుంచి మాకు డొనేట్ చేశారు, గిఫ్ట్గా ఇచ్చారు.
ఆహాహా, ఓకే.
ఆ రెండు ఆవులు తెచ్చాము ప్రస్తుతానికి. తర్వాత ఏమంటారు గిరావు దేవాలని ఉంది, నెక్స్ట్ పుంగనూరు ఆవు కూడా నెక్స్ట్ తెద్దాం అనుకుంటున్నాము.
ఆహా, అంటే ఇవి కమర్షియల్ పర్పస్లో ఏం కాదు.
ఈ ప్రస్తుతానికైతే కమర్షియల్ కాదు, మన హోమ్ మన ఇంటికి సరిపడా పాలు పంపించే విధంగా, దీనికి ఇక్కడ ఉండే వాళ్ళకు వీళ్ళు వాడే విధంగా మన పొలం కూడా ఆవు దీని ఎరువు కూడా మేము దీనికి వాడవచ్చు.
ఆహాహా,
కమర్షియల్గా ఇంకో రెండు మూడు ఆవులు యాడ్ చేద్దామన్న ఆలోచన కూడా ఉంది. ఎందుకంటే వస్తే మనం పాలు కూడా ఇక్కడ పోసుకోవచ్చు బూత్కి.
అవును అవును.
ఇదే కాకుండా ఈ షెడ్ వేయడం పర్పస్ ఏంటంటే ఒక పది ఇరవై గొర్రె పొట్టేలు కూడా తెద్దామన్న ఆలోచన ఉంది షెడ్లో.
ఏది షెడ్లో?
ఎందుకంటే ఆవులకి, గొర్రెలకి, కుందేళ్ళకి, నాటుకోళ్ళకు అన్నిటికీ పనికొచ్చే విధంగా ఇది వేయడం జరిగింది. ఆ గొర్రెల వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే పది ఇరవై గొర్రెలు ఉంటే ఇక్కడ కలుపు మనం మళ్ళీ కూలోళ్ళని పెట్టి తీపియాల్సిన అవసరం లేదు, కలుపు బర్డన్ ఉండదు.
ఆహా, గొర్రెలు కలుపును అవే తీసి తినేస్తుంటాయి తిరుగుతూ.
వీడు మొత్తం తినేస్తాయి. దాంతోపాటు దాని ఎరువు మనం వాడుకోవచ్చు. ప్లస్ గొర్రెలు కూడా ఆటోమేటిక్గా పెరుగుతాయి, దానివల్ల కూడా మనకు ఆదాయం జనరేట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గర కుందేలు కూడా ఉన్నట్టున్నాయిగా ఈ షెడ్లో, ఈ చిన్న చిన్న
ఆ కుందేళ్ళు ఏంటంటే మనం జస్ట్ దానివల్ల మేము అమ్మడము అలాంటివి ఏమి ఉండదు, కానీ ఎవరన్నా వచ్చినా కూడా మాకు మా ప్లెజర్, మా సాటిస్ఫాక్షన్, ఒక ఫ్యామిలీ పిల్లలు వచ్చినా ఆడుకోవడానికి అదొక సంతోషమైన వాతావరణం కోసం మేము కుందేలు కూడా పెంచుతున్నాం.
ఆహా, ఆడుకోవడానికి కోళ్ళు కూడా ఉన్నట్టున్నాయి కొన్ని నాటుకోళ్ళు.
నాటుకోళ్ళు కూడా నాటుకోళ్ళు కూడా ఎందుకంటే నాటుకోళ్ళతోని మనకు పా ఎరువు ఎరువు ఒకటి ఎస్టాబ్లిష్ అవుతుంది, ఆటోమేటిక్గా పెరుగుతాయి,
చెట్లు పొడుస్తుంటాయి అవి కోళ్ళు కూడా,
పొడుస్తుంటాయి. దానివల్ల పొలం కూడా తెలియకుండానే మనకు ఒక రకమైన ఎరువు ఎస్టాబ్లిష్ అవుతుంది, గుల్లబారుతుంటుంది, దాన్ని పిక్ చేసినట్టు అవుతూ ఉంది.
గుల్లబారుతుంటుంది.
కోళ్ళతోని కూడా ఆదాయం ఉంది మనకు, నాటుకోళ్ళు కాబట్టి ఎగ్స్ తినొచ్చు,
అవును.
అవి యూజ్ అవుతున్నాయి.
అవి కూడా దానంతటా పెరుగుతుంటాయి. ప్రత్యేకమైన దాని మీద ఏం ఫోకస్ చేయాల్సిన అవసరం, ఎందుకంటే సరౌండింగ్ మొత్తం ఫెన్సింగ్ ఉన్నది, మనం దానికి స్పెషల్ కేర్ ఏం అవసరం లేదు. ఒకసారి అలవాటు చేస్తే అవే వచ్చి పండుకుంటాయి.
ఓకే. సో ఇట్లా ఆవులు ఉన్నాయి మీ దగ్గర, కోళ్ళు ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి, గొర్రెలు పెడుతున్నారు.
మళ్ళీ మళ్ళీ ఈ కోళ్ళ ప్రొటెక్షన్ కోసం సన్నజాలేసి పాములు అవి రాకుండా మళ్ళీ చీమ కోళ్ళు కూడా తెద్దామనే ఆలోచన ఉంది.
ఆహా, ఏది ఇక్కడ ప్రొటెక్షన్, పాములు ఏమి రాకుండా అడవిలో ఉన్నాం కాబట్టి.
పాములు చీమ రెండు రెండు చీమ కోళ్ళు వేస్తే దానివల్ల కూడా ఈ సరౌండింగ్స్లో కూడా పాములు రాకుండా ఉంటాయి.
ఓకే ఓకే. సో అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు.
ఈ షెడ్ ముఖ్యంగా ఇంకోటి రెండు కుక్కలు తెద్దామని ఉన్నది, ఎందుకంటే సేఫ్టీ కోసము అది కూడా యాడ్ చేయాలా. ఈ గొర్రెలు ఆ డాగ్ డాగ్స్ ఒకటి పెండింగ్ ఉన్నది.
ఓకే. ఇప్పటి వరకు భూమి కొన్న తర్వాత మొత్తం ఎంత పెట్టుబడి పెట్టుంటారు?
డ్రాగన్కి వచ్చేసి మనకి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువైంది. ఎకరాకు ఆరు లక్షలు అంటే అదొక పన్నెండు లక్షలు వేసుకోవచ్చు. ఇతరత్ర ఒక ఎనిమిది లక్షలు వేసుకోవచ్చు. ఒక ఇరవై లక్షలు పైన, ఇరవై నుంచి తెలియకుండా ఏమన్నా అయితే ఒక ఐదు లక్షలు ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, ఎందుకంటే అక్కడ టూ రూమ్స్ వేయడం జరిగింది.
ఇరవై లక్షల రూపాయల వరకు పెట్టుబడి అయింది. రేకుల రూమ్లు అవి వేసుకున్నారు.
So so accommodation purpose. So అవన్నీ కలిపి ఒక థర్టీ ల్యాక్స్ వరకు అయి ఉండొచ్చు రఫ్ రఫ్గా.
మొత్తం ముప్పై లక్షల వరకు సుమారుగా.
అది హై హై ఎండ్.
అదే. సో ఇప్పటి వరకు ఎంత తిరిగి తీసుకోగలిగినారు ఈ రెండు సంవత్సరాలలో?
ఈ రెండు సంవత్సరాలు చెప్పాలంటే ఇందాక చెప్పాను డ్రాగన్ ఒకటే మనకు కమర్షియల్ అవుట్కమ్ వచ్చింది, తొమ్మిది లక్షలు అనుకోవచ్చు.
ప్రధానంగా చేపలు వచ్చినాయి అన్నారు కానీ అది
చేపలు అది అంటే లిటిల్ అమౌంట్ వచ్చింది, అది one or two lakhs.
చిన్న amount.
Okay, ఇప్పుడు కొర్రమింది కాబట్టి అది ఎక్సెస్ వస్తుంది. నెక్స్ట్ ఇయర్ మొత్తం అన్ని ఫ్రూట్స్ దాదాపు మ్యాంగో వస్తుంది, జామ వస్తుంది, సీతాఫలం వస్తుంది. సో నెక్స్ట్ అంతా మనకు ఫ్రూట్సే
అదే ఇప్పుడు ఈ అన్ని పండ్ల తోటలు కాబట్టి కనీసం మూడు నాలుగేళ్ళు కానీ ఏవి దిగుబడి రావు కదా.
ఎప్పటికీ ప్రతి నెలకు ఏదో ఒకటి ఉండనే ఉంటుంది.
మీరు ప్రొఫెషనల్గా Charted Accountant హైదరాబాద్లో ఉంటారు, మీరు ఓన్ ప్రాక్టీస్ ఉందని అన్నారు, బిజీగా ఉంటారు కదా, ఎట్లా దీన్ని మేనేజ్ చేస్తున్నారు? ఇక్కడ ఎవరున్నారు మనుషులు?
ఇక్కడ నేను ఒక ఫ్యామిలీని పెట్టాను, వాళ్ళు మా విలేజ్ వాళ్ళే, వాళ్ళు మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా నేను వాళ్ళని చూసుకుంటా, నా పొలంని వాళ్ళు మన దానిలాగా వాళ్ళు ఫీల్ అయ్యి చూసుకుంటారు. నాకు ఆ నమ్మకం ఉంది.
ఓహో,
నేను వా ఒక వారానికి పది రోజులకు ఒకసారి ఇక్కడ రాకుండా నేను బతకలేను. ఆలే ఒక విజిట్, అక్కడ ఎంత బిజినెస్ ఇంపార్టెంట్ ఉన్నా కూడా పది రోజులకు ఒకసారి నేను ఇటు సైడ్ చూడకపోతే నేను ఉండలేను.
వారం పది రోజులకు ఒకసారి, నెలలో రెండు మూడు నాలుగు సార్లు వస్తారు.
ఆ లెవెల్ ఆఫ్ అడిక్షన్ జరిగింది. సో నేను ఖచ్చితంగా దీన్ని వదలను. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా ఇది ఒక రకమైన సాటిస్ఫాక్షన్ జీవితంలో నిజంగా జీవించడం అనేది నేను ఈ పొలం ద్వారా నేను జీవిస్తున్నా.
అదే
ఫ్యూచర్లో ఒక చిన్న ఫామ్ హౌస్ కూడా కట్టి ఫామ్ స్టే కూడా పెడదాం అనుకుంటున్నా.
ఇక్కడే.
ఇక్కడ ఫామ్ స్టే పెడితే శ్రీశైలం వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని యూజ్ చేసుకోవచ్చు, ఒక డే ఉండి.
Okay, right. Thank you, thank you అండి, thank you, thank you అండి.
Thanks a lot, thanks for your time, thanks for visiting. Yeah.
ఇది Kalimicherla Vijay గారు చెప్తున్నది. మొత్తం నాలుగు ఎకరాల్లో వీళ్ళు అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు, అదేవిధంగా అనేక జీవులు కూడా పెంచుతున్నారు. ఈ నాలుగు ఎకరాల్లో కనీసం రెండు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. హైదరాబాద్లో చార్టెడ్ అకౌంటెంట్గా తన ప్రొఫెషన్లో బిజీగా ఉన్నప్పటికీ ఆ భూమి విలువ పెరుగుతుంది, భూమి మీద ఎంతో కొంత పెట్టుబడి పెట్టుకొని దాన్ని తీసుకోవాలన్న ఉద్దేశంతో దీన్ని తీసుకున్నాము. ఆ తర్వాత దీంట్లో వ్యవసాయం చేస్తూ ఉంటే ఇంకా బాగుంటుందన్న ఆలోచనతోటి మెల్లమెల్లగా ఒక్కో పంటను పెంచుకుంటూ వచ్చామని చెప్పారు. ముందుగా రెండు ఎకరాల్లో డ్రాగన్ ఫ్రూట్ వేసుకున్నారు, దానికోసం సుమారు పది పన్నెండు లక్షల రూపాయల పెట్టుబడి పెట్టుకున్నారు. దాని తర్వాత మనం ఇప్పుడు నిలుచున్న ఈ శ్రీగంధం రెండు ఎకరాల్లో వేసుకున్నారు. ఈ శ్రీగంధం మధ్యలో నాలుగు వందల సీతాఫలం చెట్లు వేసుకున్నారు. ఇందులో ఎన్ఎంకే గోల్డ్ ఉంది, బాల్నగర్ వెరైటీ కూడా వేసుకున్నారు. దీంతో పాటుగా ఒక మూడు వందలు జామలో కూడా రెండు రకాల వెరైటీలు సాగు చేస్తున్నారు. ఇవే కాకుండా ఒక నలభై నలభై ఐదు రకాల పండ్ల చెట్లు, అంటే దానిమ్మ, తర్వాత సపోటా, మామిడిలో అనేక రకాల వెరైటీలు ఇట్లా అనేకం సాగు చేస్తూ ఉన్నారు. అవకాడో కూడా కొన్ని ప్రయోగాత్మకంగా పెంచుతున్నారు. ఇవే కాకుండా చేపలు సాగు చేస్తున్నారు. ఇందులో ఈ నాలుగు ఎకరాలకు నీళ్లు ఇచ్చుకోవడానికి రెండు ఫామ్ పాండులు, ఒక ఫామ్ పాండు ప్రభుత్వ సాయంతో దాదాపు తొమ్మిది లక్షల లీటర్ల నీటి నిల్వ చేసే ఫామ్ పాండు, ఇరవై మీటర్ల వెడల్పు, ఇరవై మీటర్ల పొడవు, పన్నెండు అడుగుల లోతుతోటి తీసుకున్నామని చెప్పారు. దాన్ని ఆ ప్రభుత్వం నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల సహాయం అందింది. దానికి మిగిలిన ఒక డెబ్బై వేల రూపాయల వరకు, అరవై అరవై ఐదు వేల రూపాయల వరకు మేము వేసుకొని కట్టుకున్నామని చెప్తున్నారు. దాంతోపాటుగా ఇంకొక చిన్న ఫామ్ పాండు కూడా వేసుకున్నారు. వాటిలో ముందుగా ప్రభుత్వం ఇచ్చిన చేప పిల్లలు వేసి పెంచాము, వాటిని అమ్మేసుకున్నాం. ఇప్పుడు కొరమీను సాగు చేస్తున్నామని చెప్తున్నారు. కొరమీను కూడా బాగానే పెరుగుతున్నాయని చెప్తున్నారు. దాంతోపాటుగా వీళ్ళు రెండు షాహివాల ఆవులు పెంచుకుంటున్నారు. అదే కాకుండా కొన్ని కుందేలు పెంచుతున్నారు, కొన్ని నాటుకోళ్ళు పెంచుతున్నారు. ఇంకొక షెడ్ కూడా వేసుకున్నారు. దాంట్లో గొర్రె పిల్లలు తెచ్చుకొని వేసుకునే ఆలోచనలో ఉన్నారు. దాంతోపాటుగా వీలుంటే ఇందులో ఆ తేనెటీగల బాక్సులు కూడా తెచ్చుకొని ఒక నాలుగు తేనెటీగలు కూడా బాక్సులు కూడా పెట్టాలి, తేనె కూడా తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నట్టు విజయ్ గారు చెప్తా ఉన్నారు. ఆ మొత్తానికైతే సమీకృత వ్యవసాయం చేస్తున్నారు. ఒక పంటని నమ్ముకొని ఒకటే వ్యవసాయం చేయకుండా అనేక రకాల పంటలు వేసుకున్నారు. శ్రీగంధం అయితే ఇప్పటికి రెండు సంవత్సరాలు అయింది. దీనికి సపోర్టుగా సరుగుడు మొక్కలు, సర్వి చెట్లు కూడా వేసుకొని పెంచుతున్నారు. ఈ శ్రీగంధం ఒక పది పన్నెండు సంవత్సరాల తర్వాత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆలోగా దిగుబడి కోసము సీతాఫలము, జామ సాగు చేస్తున్నారు. ఇమీడియట్గా లాభం కోసము డ్రాగన్ ఫ్రూట్ అవి వేసుకున్నారు. ఇప్పటికే డ్రాగన్ ఫ్రూట్లో ఆ రెండో సంవత్సరం ఆరు టన్నుల పంట తీసుకున్నామని చెప్పారు. ఆరు టన్నుల నుంచి సుమారు తొమ్మిది లక్షల రూపాయల లాభం కూడా వచ్చిందని చెప్పారు. ఇట్లా ఇంకా పూర్తి స్థాయిలో లాభాల్లోకి అయితే రాలేదు. ఇప్పటివరకు సుమారు ముప్పై లక్షల రూపాయల పెట్టుబడి పెట్టుకున్నాం. అందులో ఒక పది లక్షల రూపాయల వరకు తిరిగి తీసుకోగలిగాం. ఒక ఇద్దరు మనుషులు, మా ఊరి వాళ్ళు, మా ఇంటి మనుషులు లాంటి వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళని ద్వారా వాళ్ళ సాయంతో నేను కూడా ప్రతి వారం కానీ లేదా పది రోజులకు ఒకసారి కానీ ఇక్కడికి వస్తూ దీన్ని చూసుకుంటూ చేస్తున్నాం. సంతృప్తిగా సంతోషంగా ఈ ఫామ్ను ముందుకు నడిపిస్తున్నాం. మున్ముందు కూడా ఇంకా కొనసాగిస్తాం. ఇంకా అనేక రకాల ప్రయోగాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నానని విజయ్ గారు చెప్తా ఉన్నారు. వారికి ఇంకా మంచి ఫలితాలు రావాలి, మున్ముందు ఈ వ్యవసాయ క్షేత్రం బాగా అభివృద్ధి చెందాలని మనం కూడా కోరుకుందాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.